Hi viewers, welcome back to our channel Rythu Bharosa. అదే పాడి రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. పాడి రైతులకు భరోసా కల్పిస్తూ ప్రభుత్వం పశు కిసాన్ క్రెడిట్ కార్డులను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి రుణాల పరిమితిని అయితే పెంచుతూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. అదేంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే పాడి రైతులకు ప్రభుత్వం అయితే భరోసా కల్పిస్తూ పశు కిసాన్ క్రెడిట్ కార్డు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి రుణ పరిమితిని పెంచింది. అయితే పాడి రైతులు దానా మేత కొనుగోళ్లకు సంబంధించి యంత్రాలను అయితే ఒక్కోసారి పైకం చెల్లించలేక, అంటే డబ్బులు చెల్లించలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాన్ని అధిగమించేలా ప్రభుత్వం అయితే కార్డులను అయితే తీసుకురావడం జరిగింది. అయితే పశుసంవర్ధక శాఖ ఆయా బ్యాంకర్లతో సమన్వయం చేసుకుని అర్హులైనటువంటి రైతులకైతే గరిష్టంగా లక్ష అరవై వేల వరకు ఎలాంటి వడ్డీ లేకుండా రుణాలు అయితే ఇస్తుండగా వచ్చింది. అయితే ఇప్పుడు జనవరి నుంచి రెండు లక్షల వరకు అయితే పెంచడం జరిగింది. అయితే ఎలాంటి పూచికత్తు లేకుండానే రెండు లక్షల వరకు అయితే రుణాలు అయితే మనం తీసుకోవచ్చు. ఇప్పటి వరకు బ్యాంకుల ద్వారా అయితే తొంభై ఎనిమిది కోట్ల వరకు అయితే ఇచ్చామని, ఆ అవకాశాన్ని పాడి రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఈ పశు కిసాన్ క్రెడిట్ కార్డులు ఉంటే అవసరం వచ్చినప్పుడల్లా నగదు తీసుకొని తిరిగి నలభై రోజుల్లో చెల్లించినట్లయితే ఎలాంటి వడ్డీ అయితే ఉండదు. దానిపైన డేట్ కనుక దాటినట్లయితే ఏడు శాతం వరకు అయితే వసూలు చేసే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. మూడు శాతం వరకు అయితే ప్రభుత్వం దీనిపైన రాయితీని కూడా అందిస్తుందని మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి వివరాలు ఆన్లైన్ లో అయితే మనం అప్లికేషన్ చేసుకోవచ్చు, లేదా దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకులకు వెళ్ళి కూడా మనం అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. Thank you, నమస్తే.